హార్వర్డ్ యూనివర్సిటీపై ట్రంప్ సర్కార్ ఫోకస్ పెట్టిందా? హార్వర్డ్ ఉన్న అర్హతను రద్దు చేస్తే ఎవరికి నష్టం? ట్రంప్ సర్కార్ హెచ్చరికలపై హార్వర్డ్ యూనివర్సిటీ ఇచ్చిన క్లారిటీ ఏంటి? ఇంటర్నల్ రెవెన్యూ సర్వీస్ కు ట్రంప్ ఇచ్చిన ఆదేశాలేంటి?
హార్వర్డ్ యూనివర్సిటీ విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. విదేశీ విద్యార్థుల కార్యకలాపాలకు సంబంధించిన రికార్డులను బయటపెట్టాలని, లేకపోతే ఆ విద్యార్థులకు ప్రవేశం కల్పించేందుకు హార్వర్డ్కున్న అర్హతను రద్దు చేస్తామని department of homeland security secretary హెచ్చరించారు. ఏప్రిల్ 30 నాటికి హార్వర్డ్లోని విదేశీ విద్యార్థుల చట్టవిరుద్ధమైన హింసాత్మక కార్యకలాపాలకు సంబంధించిన రికార్డులు ఇవ్వాలి అన్నారు. లేదంటే student and exchange visitor programme సర్టిఫికెట్ను కోల్పోవాల్సి వస్తుందన్నారు. తమ విద్యా సంస్థలో ప్రవేశం పొందిన అంతర్జాతీయ విద్యార్థులు వీసా పొందేందుకు అవసరమైన పత్రాల జారీకి ఈ ప్రోగ్రాం కింద విశ్వవిద్యాలయాలకు అనుమతి లభిస్తుంది. దాంతో వారు విద్యార్థి వీసాకు దరఖాస్తు చేసుకునే వీలుంటుంది. గతంలో మేం చెప్పిన మాటకి కట్టుబడి ఉన్నామని, మా స్వాతంత్ర్యం, రాజ్యాంగ హక్కుల విషయంలో రాజీ పడలేమని హార్వర్డ్ స్పష్టం చేసింది. మేం చట్ట ప్రకారమే నడుచుకుంటామని, యంత్రాంగం కూడా వాటికి అనుగుణంగానే వ్యవహరించాలని ఆశిస్తున్నామని యూనివర్సిటీ ప్రతినిధి క్లారిటీ ఇచ్చారు. హార్వర్డ్ యూనివర్సిటీ పన్ను మినహాయింపుకు సంబంధించిన వివరాలను ఇవ్వాలని ఇంటర్నల్ రెవెన్యూ సర్వీస్కు ట్రంప్ ఆదేశించారు. ఇప్పటికే ఆ విశ్వవిద్యాలయానికి $2 బిలియన్ ఫెడరల్ నిధులు కూడా నిలిపివేశారు.